ఇలా ముందుకు తీసుకెళ్ళటం అనే ఆలోచన మనకిచ్చింది మన జనసేన ప్రెసిడెంటు, మనందరి నాయకుడైనటువంటి pawan kalyan గారు. ఈ సందర్భంగా ఇంత మంచి కార్యక్రమాన్ని 2021 నుంచి నిరాఘాటంగా కొనసాగిస్తున్నందుకు ముఖ్యంగా ఆయనకి మనం అందరూ అభినందించాలి ఆయన్ని. చాలా సందర్భాల్లో డిలే అవుతుంటే ఒక్కోసారి ఇయర్ మిస్ అయిపోయో లేకపోతే ఇంకేదన్నా కొంతమంది కట్టలేని పొజిషన్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఎలక్షన్స్ జరిగినాయి, ఎలక్షన్స్లో కొంచెం డిలే అయింది. బట్ ఇన్ బిట్వీన్ ల్యాప్స్ అయిపోయిన ఇయర్ జన సైనికులకి ఏదైనా అవుతుందని చెప్పేసి pawan kalyan గారు తన సొంత ప్యాకెట్లో నుంచి కూడా ఈ చాలామంది సభ్యులకి ఇన్సూరెన్స్ చేయించారు, క్రియాశీలక సభ్యత్వం తాలూకు ఇన్సూరెన్స్ చేయించారు. సో అంత జాగ్రత్త తీసుకుంటున్నారు pawan kalyan గారు. సో సరే, దురదృష్టవశాత్తు వాళ్ళ బీమా అంటే చనిపోయిన వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి అండగా నిలబడాలన్న కార్యక్రమ ఉద్దేశంతో నిలబడడం, దురదృష్టవశాత్తు గత 3-4 ఏళ్ళ నుంచి దాదాపు 344 మంది కార్యకర్తలు చనిపోవడం జరిగింది. సో ఆ కుటుంబాలకి ఆ వ్యక్తిని తెచ్చివ్వలేకపోయినా జనసేన పార్టీ తరఫున ఆ కుటుంబాలకి ఒక ఆర్థిక పరమైనటువంటి భరోసా ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క కుటుంబానికి వాళ్ళ నామినీకి ఇప్పటి వరకు ఇచ్చింది మనం కుటుంబానికి ఆ నామినీకి 5 లక్షల చొప్పున మొత్తం 17,20,00,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే మరో 90 కుటుంబాలకు త్వరలో బీమా చెక్కులు కూడా అందించబోతున్నాం. అది మంగళగిరిలో చేస్తున్నాం. అలాగే గాయపడిన వాళ్ళకు కూడా వాళ్ళకి ఎంత అమౌంట్ వాళ్ళ వైద్యం నిమిత్తం అవుతుందో అది కూడా జనసేన మనం జనసేన తరఫున మనం ఇవ్వటం జరిగింది. సో ఇప్పుడు మనకి ఇవాళ మన దగ్గరికి వచ్చినాయి ఒక 5 చెక్కులు, అంటే చనిపోయిన కుటుంబాల తాలూకు వ్యక్తులు. చనిపోయిన అతని పేరు మిర్యాలగూడ, అతను మన జన సైనికుడు పాసం గోపి, అదేవిధంగా ఏపూరి రమేష్, సంగం చంద్రశేఖరు, కొమ్ము రంజిత్, బొంతు సక్రం. సో వీళ్ళు వాళ్ళ తరఫున వాళ్ళ నామినీస్ వస్తారు, పిలుస్తారు. వీళ్ళు మన శంకరగౌడు అందరూ పిలుస్తారు, వచ్చినప్పుడు చెక్కులు తీసుకోండి. అలాగే గాయపడిన వాళ్ళు కూడా ఉన్నారు. టి విక్రము, రమాగిరి శ్రీనివాసు, గట్టా సతీషు, కౌరపు భరత్ కుమారు, రాము. సో వీళ్ళు గాయపడ్డారు. వీళ్ళందరికీ ఇప్పుడు మనం చెక్కులు నమోదు చేయటం, చెక్కులు పంపిణీ చేస్తాం.
మీ అందరికీ మన జనసేన పార్టీ తరఫున చనిపోయిన కుటుంబాల వారందరికీ కూడా మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, మీకు కష్టకాలంలో మేము ఆదుకోగలుగుతున్నందుకు ఒక చిన్న తృప్తి మాకు మిగిలింది, సంతోషం. ఇప్పుడు శంకర్ గౌడ్ గారు పిలుస్తారు, వచ్చి దయచేసి చెక్స్ తీసుకోండి.
పూర్ణచంద్రరావు గారు వాళ్ళ ఫ్యామిలీ.
అక్కడ నిలబడదామా? చైర్స్ అన్ని తీసేయండి. All chairs remove.
Govardhan sir, membership చేయించింది గోవర్ధన్.
Membership కూడా ఒకసారి దీంట్లో చెప్పండి.
ఇది కొత్తగా చేయాల్సిన membership, already announcement. Membership.
ఆయననే చెక్.
ఓకే, మీరు గోవర్ధన, మీరు చేయించారా? All the best. Okay, ఎప్పుడమ్మా చనిపోయింది? తీసుకో తీసుకో. నవంబర్ 21. ఓకే, ఏం చేస్తుంటాడు అబ్బాయి?
డాక్టర్ పని చేస్తాడు. Doctor, RM doctor.
RMP doctor. Okay అమ్మా,
ఒక్కడే కొడుకు.
మీకు అందుబాటులో ఉంటామ్మా ఏదన్నా.
మేమందరం పార్టీలో అందరూ ఉన్నామమ్మా, మేము అందరం సపోర్ట్ చేస్తాం. ఇటు వచ్చేయమ్మా, ఇటు వచ్చే.
ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి.
గుడ్ బాబు, నువ్వేగా చేసింది
రోజా గారు,
నేను సార్ 103 చేసింది సార్.
మరి చాలా మంచి పని చేసినట్టు.
నవీన్, టి నవీన్,
నమస్కారం అమ్మా, రండి. ఆమె పేరేంటి?
రోజా,
ఓకే, చెప్పు. నమస్కారం. మీరందరూ ఫ్యామిలీ ముందు రండి, ఇటండి ఇటండి. అటు తిరిగమ్మా, దగ్గర రమ్మా, నువ్వు దగ్గర నువ్వు కూడా రమ్మా, దగ్గర ఇక్కడ దగ్గర. ఫోటో పట్టుకోమ్మా. ఓకే, చేసి చెప్తా.
నాలుగు,
పేరేంటి? ఏం పేరు?
రోజా.
రోజా. ఓకే ఓకే అమ్మా, నమస్కారం. ఓకే అమ్మా, ఓకే ఇటు వచ్చేమ్మా అమ్మా.
ఓకే, చేంజ్ మీరేనా?
చేయించింది నవీన్ సార్.
Good good,
Next
done, good job.
Lakshmi Sangam రండి.
చెక్కిడి
Lakshmamma
Lakshmamma.
సంగం లక్ష్మణ రండమ్మా.
శివారెడ్డి.
వాలంటీర్.
రండి.
మదర్ ఆవిడ, ఆవిడ ఇటు పంపించమ్మా.
మీరు ముందే రండి.
ఇట్రామ్మా,
వెంకయ్య రెడీ ఉండండి.
ఇదిగోమ్మా తీసుకో, అటు చూడు.
ఇక్కడ
Sir sir.
ఓకేమ్మా, ఓకేమ్మా, టీచర్ ఎవరికి చేసింది సభ్యత్వం?
శివారెడ్డి
చౌటుపల్లి మండల అధ్యక్షుడు 283 SW.
Good good.
రండి.
చేసిన దానికి ఒక కుటుంబం కాపాడారుగా.
ఇక్కడ రండి అమ్మ.
ఇటు వచ్చేమ్మా, ఇటు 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 రమ్మా, ఇటు రా.
కొమ్ము రంజిత్ గారిదండి 5.
మీ అబ్బాయి అని మీకేమవుతాడు?
వెంకయ్య.
మీరు ఫాదరా? చనిపోయిన ఆయన ఫాదరా?
వెంకయ్య యాకయ్య, చనిపోయింది రంజిత్.
కొడుకా? ఏం పేరు?
రంజిత్ చనిపోయింది సార్.
రంజిత్. రండి దగ్గర రండి. కొమ్ము రంజిత్, ఇటు రండి, దగ్గర రండి, దగ్గర రండి, అటు తిరగండి, రండి, దగ్గర రండి, దగ్గర రండి.
మీరు రండి. మీరేనా?
శంకర్
సరే సార్.
చేసింది ఎవరు?
రాలేదు సార్.
అతను రాలేదా? ఓకే ఓకే అండి, జాగ్రత్త. మీకు ఆనందంగా.
పద్మ గారు, బానోత్ పద్మ గారు రండి.
రాజేష్ చిన్న యాక్సిడెంట్ అయింది, వాళ్ళని కూడా రెడీ పెట్టు.
మీతో ఎవరు వచ్చారు? మీతో ఎవరు వచ్చారు? మీరేనా? మేడంతో అమ్మతో వచ్చినారు. రండి రండి, మీరంతా రామ్మ, ఇటు రామ్మ, దగ్గర రమ్మ.
ఉదయ్ కుమార్ ఇతను చేయించింది.
నువ్వు వేయించావా? ఒకటి ఇదిగోమ్మా.
సార్.
ఏం పేరమ్మా?
సక్రమ్ సక్రమ్.
సక్రమా? ఓకే అమ్మా, సరే. పార్టీ
విక్రమ్, తక్కలపల్లి విక్రమ్, రామకృష్ణ రండి.
గాయపడిన వాళ్ళ? రండి రండి
30,000. శ్రీనివాస ఆయన పేరు.
సరే. నెక్స్ట్.
రండి.
నెక్స్ట్ భరత్ కుమార్.
ఎవరు దెబ్బ మీరేనా? గాయపడినా? ఓకే, ఇదిగో తీసుకో.
సరే సార్.
ఓకే, జాగ్రత్త.
లేకపోతే నెక్స్ట్ తీసుకోండి.
చేయించేవారు వాలంటీర్. Good good, okay.
Ramu.
ఈలోపు నెక్స్ట్ తీసుకోండి, ఇంకా రెండు ఉన్నాయి.
వేరే వాళ్ళు పిలిచేయడం లేకపోతే రాజేష్ నెక్స్ట్.
లేని వాళ్ళు ఉన్నవాళ్ళు రమ్మనండి,
ఎట్లా సతీష్ ఉన్నారా? సతీష్ గారు రండి.
నేను ఆగండి, వచ్చేసి వచ్చేసి ఆగండి ఆగండి.
సతీష్ గారు
శ్రీనివాస్
రండి.
ఈలోపు సతీష్ గారు తీసుకోండి.
సతీష్ చేసుకుంటారండి. మీతో పాటు వచ్చారు అందరూ? మీ వాళ్ళే రండి.
ఈయన
రాము కొద్దిగా జరుగు బ్యాక్.
నువ్వే చేసి.
Membership చేయించి నాగేష్ వరంగల్.
ఓకే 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 ఓకే, దగ్గర నీకు మంచి ఫోటో వస్తుంది.
సతీష్ సార్.
Okay
Thank you sir.
Next Vikram అండి.
take care.
ఇటు వచ్చేయండి అమ్మా, ఇటు వచ్చేయండి.
నువ్వేనా చేయించింది?
Sir incharge.
నోడు యా బాబు. ఓకే బాబు,
Volunteer
సరే
Prashanth
సరే.
This is Vikram.
ఈ అబ్బాయా? దా రండి. ఇంకా 13,000. ఓకే బాబు, జాగ్రత్త, టేక్ కేర్. చేయించింది నువ్వేనా?
రాము రండి విక్రమ్.
లాస్ట్ శ్రీనివాస్.
అబ్బాయికి సపోర్ట్ ఎవరు ఇవ్వండి. పర్లేదు పర్లేదు.
మీరే ఉంటారు.
అందరిని వచ్చేయమనండి. రా, స్టాండ్ రండి.
ఎవరైతే తీసుకున్నారో అందరూ ఇక్కడ రమ్మని.
రా బాబు, స్టాండ్ రా. అటు నడవగలవా?
ఆల్ గ్రూప్ సార్, అందరు పిలుద్దాము.
ఎప్పుడు తగిలింది దెబ్బ?
చెక్కు తీసుకున్న అందరూ ఇక్కడ రమ్మని చెప్పండి.
దగ్గర ఇట్లా కొంచెం దగ్గర. అబ్బాయి వాకర్ తీసుకురండి, తీసుకో.
దగ్గర తీసుకో.
Okay Babu, all the best.
Aswaraopeta incharge.
అబ్బాయి వాకర్ ఇవ్వండి, లేకపోతే అటు వెళ్ళిపో బాబు, అటే వెళ్ళు, బెస్ట్.
ఇటే వచ్చేసి రాము.
సపోర్ట్ తీసుకో, అక్కడే పెట్టండి.
నిలబడు.
ఉండండి, ఆయన నిలబడి ఉండండి, వస్తుంది బాబు. అక్కడ నిలబడి ఉండదేమో ఇప్పుడు.
ఏం లేదు.